ఒకాయా గ్రూపునకు చెందిన విద్యుత్ వాహన అనుబంధ సంస్థ ఫెర్రాటో సరికొత్త ఎలక్ట్రిక్ బైక్ను అందుబాటులోకి తెచ్చింది. డిస్ సర్ఫటర్ పేరుతో అందుబాటులోకి వచ్చిన ఈ మోటార్ సైకిల్ ప్రీ బుకింగ్లు చేస్తున్నట్లు ఫెర్రాటో తెలిపింది. ఈ బైక్ను ఒక్కసారి ఛార్జింగ్తో దాదాపు 129 కిలోమీటర్లు వెళ్లవచ్చని ఆ సంస్థ ప్రతినిధులు వెల్లడించారు. ఈ బైక్ నిర్వహణ వ్యయం కిలోమీటరుకు 25 పైసలేనని వివరించారు. అత్యాధునిక లిథియం అయోన్ 3.97 కిలోవాట్ల బ్యాటరీ సామర్థ్యం ఉంటుందన్నారు. గంటకు గరిష్టంగా 95 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే ఈ బైక్ వాహన ప్రేమికులకు సరికొత్త అనుభూతిని పంచనుందన్నారు. ఈ బైక్ ధర 1,59,999 రూపాయలని తెలిపారు. 3 ఏళ్ల వారంటీ ఉందన్నారు. ఫెర్రాటో అధికారిక వెబ్సైట్లో ప్రీ బుకింగ్ చేసుకోవచ్చని, 90 రోజుల్లోపు డెలివరీ వస్తుందని అన్నారు. Telescopic front suspension, digital hybrid display, Bluetooth, GPS అనుసంధానించడం వంటి అధునాతన ఫీచర్లు ఈ బైక్లో ఉన్నట్లు ఫెర్రాటో వివరించింది.